Hey guys, welcome back to my channel. Welcome back to one more vlog. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మా తమ్ముడు birthday అనమాట, పిన్ని వాళ్ళ అబ్బాయిది. సో cake కట్ చేయించడానికి మేము అందరం వెళ్ళాము. సో ఇప్పుడు cake చూడండి, భలే వెరైటీగా కట్ చేస్తాడు. సో 3 కేక్స్ని 3 నైఫ్స్తో ఒకేసారి కట్ చేస్తున్నాడు.
అరే ఎందుకురా అలాగా?
కోసి అలాగే అంటది మీ అమ్మ.
చాలా ఆపే వీడియో.
సో cakecutting అయిపోయిన తర్వాత ముందు వాళ్ళ మమ్మీని పిలిచి వాళ్ళ మమ్మీకి పెడుతున్నాడు cake.
ఫోటో తీయే.
సో ఇక్కడ నేను చూడండి వాడి cake వాడికి గిఫ్ట్గా ఇస్తున్నాను.
యూట్యూబ్
అయిపోయింది, ఇంకా వెళ్ళిపో.
ఫేషియల్ రావట్లేదు చెప్పేంత స్పీడ్లో. ఫేస్ కొంచెం ఇటు చూపెడితే ఫోటోకి
ఇంకా వెనక్కి జరగలేదు,
వెనక్కి జరుగుతుంది కాదు, ఫేస్ చూపెట్టట్లేదు.
దోను అటు వెళ్ళు, అమ్మ పక్కకి వెళ్ళు. నాకే అవన్నీ ఇందులోకి వచ్చేస్తున్నాయి మరి. చిన్ను యూట్యూబ్ లో పెడుతుంది Lalitha.
ఇటు ఇటు అందరు ఇటు. అల్లుడు.
అది చూడు ఎలా చూస్తున్నా.
అల్లుడు ఇటు చూడరా.
అది చూస్తలేదు. మిల్క్ గాడు, మిల్క్లు బావ్.
అంటే ఫోటోలో కొంచెం పక్క
చెప్పానా అమ్మ డిలీట్ చేయమంటే?
దానిపై లైట్ అయ్యి.
Show me.
ఉండ్రా.
కోపకరా.
పెట్టేసా.
కవర్ చేస్తున్నాం అసలు కింద.
అబ్బా.
అదే.
నేను ఏమంది ఎలాగా వాడు వేసింది.
పుట్టబొచ్చు చేతులు.
పట్టుకో, సరిపోయి వాళ్ళకలేక నువ్వు.
సర్ప్రైజ్. బెల్లం ఉంది.
కాలేదు, నాకు చెప్పొచ్చు కదరా, ఎందుకు ఇలాగా?
ఇప్పుడు ఓపెన్ చేయవా?
ఏంటిది అసలు? ఏంటిది మాకు?
చేయి చేయి, ఓపెన్ చేయి.
కనీసం ఇలాంటి సస్పెన్స్ ఏమైనా ఉంటే చెప్తే కవర్ లోపల ఇవి తీసేస్తాం, బాగుంటది. అమ్మా.
చాలా మంది ఇక్కడ చెప్తున్నారు అందరూ.
ఏ, తీయా.
ఫోటో తీసే.
cake మీద పడేస్తారు ఇప్పుడు.
ఏ ఉండ్రా, చూడండి, వాచ్ చూపి.
ఇలా కూడా పెట్టచ్చు తెలుసా?
ఇంకా ఇందులో తీస్తున్నానులే అమ్మ, బాగా పంపిస్తాను అటు ఒకసారి.
చూపి.
మళ్ళీ కానీ.
హలో.
అల్లుడు మీటింగ్లో మిస్ అయిపోయాడు.
ఏడు cake పట్టుకుని రెడీగా ఉంది, అటు చూడు.
అలాగే మేము తీయక్కర్లాగా అలాగే తీసుకుంటున్నాడు.
చిన్ని పెట్టానా, ఫోన్ పెట్టానా?
మన పని.
హైట్లు కరెక్ట్గా ఉన్నారు.
అమ్మ దానికి వచ్చింది.
నువ్వు కూడా చెయ్యి నాగన్య.
ఎలాంటప్పుడు మాట్లాడు.
దగ్గరకు నుంచో అమ్మ, దగ్గరకు నుంచో. ఒకసారి చూడండి అందరూ.
ట్రై చేసి.
ఏ ఇది ఆన్ చేశానా నేను? ఏమి ఇది ఆన్ అయిందా?
ఇందులో
పిల్ల నేను కాదు.
ఏ ఓకే, అందరూ ఇటు చూడండి. ఫోటో తీసారా? ఫోటో తీసారా?
తీసాం, వీడియోలు వచ్చినాయి, పర్లేదు.
ఓకే.
ఇక్కడ chinnu కి స్ప్రే అభిషేకం జరుగుతుందన్నమాట. అందరూ స్ప్రే కొడుతున్నారు, అందుకే ఇంకా లాభం లేదని కింద కూర్చుండిపోయాడు వాడు. తర్వాత చూడండి, మళ్ళీ అందరికీ ట్విస్ట్ ఇస్తాడు. వాడి దగ్గర ఒక జోబులో ఒక స్ప్రే బాటిల్ అయితే దాచుకున్నాడు. అది తీసి అందరూ కొట్టేశాక అందరికీ ఈడు మళ్ళీ కొట్టేశాడు.
ఏంటిది?
సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి food సెక్షన్ అనమాట. food కూడా తినేస్తున్నాము, చికెన్ ఫ్రైడ్ రైస్. మోస్ట్లీ మా ఇంట్లో ఫంక్షన్స్ అంటే చికెన్ ఫ్రైడ్ రైసే ఉంటుంది, ఎందుకంటే బిర్యానీకి అంత ప్రిఫరెన్స్ ఇవ్వము, చికెన్ ఫ్రైడ్ రైసే అందరూ ఇష్టపడతారు. సో అందుకే chicken fried rice. So next cake cutting, food తినేయడం అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాము. So please subscribe.